అందరికీ నమస్కారం. Telugu Bhakti Songs by Prajna YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది కూడా ఒక మోటివేషనల్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నన్ను ఎంతో ప్రోత్సాహకరంగా ముందుకు నడిపిస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? మన జీవితంలో మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా? నేను ఎంత కష్టపడినా ఫలితం ఎందుకు రాదు? విజయం లభిస్తే సంతోషం, కానీ అపజయం అంటే నిరాశేనా? ఈ ప్రశ్నలకు సమాధానం నేను ఉదాహరణలతో వివరిస్తాను. ముందుగా ఒక రైతు విత్తనాలు వేసిన వెంటనే పంట ఎలా వస్తుందో తెలియదు. వర్షం పడుతుందా, పంట బాగుంటుందా అన్నది రైతు చేతిలో లేదు. కానీ ఆయన మాత్రం నేలను దున్ని విత్తనాలు వేసి తన కర్తవ్యం చేస్తాడు. అతని పని ఫలితంపై కాకుండా కర్మపథంపై ఆధారపడినది. ఇదే యోగస్థ స్థితి. రెండవ ఉదాహరణ, ఒక విద్యార్థి. ఒక విద్యార్థి శ్రద్ధగా చదువుతాడు, కానీ పరీక్ష ఫలితం ఎలా వస్తుందో తెలియదు. అతని కర్తవ్యం చదవడం మాత్రమే. పుస్తకాలు చదవడం, సమయాన్ని గౌరవించడం, ఫలితాల గురించి ఆలోచించకుండా శ్రద్ధగా చదివితే అతడు నిజమైన యోగి అవుతాడు. ఇప్పుడు నేను ఒక శ్లోకాన్ని చెప్తాను. నిజ జీవితంలో మీరు విజయాన్ని సాధించాలంటే ఈ శ్లోకాన్ని పఠించండి. శ్లోకం నేను వీడియో లాస్ట్లో చెప్తాను, వేచి ఉండండి. పనిని ప్రారంభించే ముందు నేను నా ధర్మాన్ని చేస్తాను, ఫలితాన్ని భగవంతుడి దయగా స్వీకరిస్తాను అని మనసులో భావించండి. విజయంలో అహంకారం లేకుండా, అపజయంలో నిరాశ లేకుండా ఉండండి. ఈ శ్లోకం భగవద్గీత నుంచి తీసుకోబడింది. భగవద్గీత మనకు దీనికి ఒక అద్భుతమైన జవాబు చెబుతుంది. ఒకే ఒక్క శ్లోకం మన జీవితానికి మార్గదర్శకంగా మారుతుంది. వినండి శ్రద్ధగా, శ్లోకం చెప్తున్నాను. భగవద్గీత 2వ అధ్యాయం 48వ శ్లోకం. యోగస్థః కురు కర్మాణి, యోగస్థః కురు కర్మాణి, సంగం త్యక్త్వా ధనంజయ, సంగం త్యక్త్వా ధనంజయ, సిద్ధ్య సిద్ధ్యోః సమో భూత్వా, సిద్ధ్య సిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే.
సమత్వం యోగ ఉచ్యతే. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్య సిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. దీని వివరణ ఏమిటంటే, యోగస్థః యోగంలో స్థిరంగా ఉండేవాడు, కురు కర్మాణి నీ కర్తవ్యాలను చిత్తశుద్ధితో చేయుము, సంగం త్యక్త్వా ఫలితాలపై ఆశ లేకుండా, సిద్ధి అసిద్ధ్యో విజయమే వచ్చినా అపజయమే అయినా, సమః భూత్వా సమభావంగా చూసే వ్యక్తి, సమత్వం యోగ ఉచ్యతే. ఈ సమత్వ దృష్టి కోణమే యోగం అని పిలువబడుతుంది. భావం: శ్రీకృష్ణుడు అర్జునునితో చెబుతున్నాడు, ధనంజయ, నీవు యోగస్థుడిగా ఉండి ఫలితాల పట్ల మమకారం లేకుండా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. విజయమే వచ్చినా అపజయమే వచ్చినా సమభావంతో ఉండు. ఈ సమత్వ భావమే యోగం. చివరగా నేను చెప్పేది ఏమిటంటే, భగవద్గీత మనకు చెబుతుంది, ఫలితాలను మర్చిపోండి, కర్తవ్యాన్ని ప్రేమించండి. అందులోనే మీ శాంతి ఉంది, అందులోనే నిజమైన యోగం ఉంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.